డాక్టర్, అయితే మీరు చెప్పిన గోల్డెన్ అవర్లో కనుక పేషెంట్ని తీసుకొస్తే అక్కడితో మీరు క్యూర్ చేస్తారు కాబట్టి ఫర్దర్గా వాళ్ళకి ఫ్యూచర్లో మళ్ళీ స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఉంటాయా, లేకపోతే వాళ్ళ లైఫ్ స్టైల్ మీద డిపెండ్ అయి ఉంటుందంటారా?
సో ఒక్కసారి స్ట్రోక్ వస్తే majority of time, especially elderly పీపుల్లో treatment అనేది లైఫ్ లాంగ్ నడుస్తుందండి. అంటే ఒకసారి ఇప్పుడు మనకి ఏ హార్ట్ స్ట్రోక్ అయినా, బ్రెయిన్ స్ట్రోక్ అయినా బ్లడ్ థిన్నర్ ట్యాబ్లెట్స్ అనేది యూజువల్గా లైఫ్ లాంగ్ నడుస్తాయి.
ఓ.
So to prevent next stroke blood thinner tablets compulsory వాడాల్సిందే, దాన్ని లైఫ్ లాంగ్ వాడుకోవాలి. యూజువల్గా ట్యాబ్లెట్స్ అనేది కరెక్ట్గా వేసుకొని, బీపీ షుగర్ కంట్రోల్లో పెట్టుకొని, వాళ్ళ రిస్క్ ఫ్యాక్టర్స్ని కంట్రోల్లో కనుక పెట్టుకొని, లైఫ్ స్టైల్ డైలీ మంచిగా వాకింగ్ చేసుకోవడము, ఫుడ్ కరెక్ట్గా తినడము, ఇవి కనుక కరెక్ట్గా చేస్తే మాత్రం స్ట్రోక్ 90 నుంచి 90% మంది వరకు ప్రివెంట్ చేయొచ్చు. ఒకవేళ ఇవి కంట్రోల్లో పెట్టుకోకపోతే మాత్రం there's definitely a chance for a restroke.
ఇప్పుడు ఫస్ట్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మళ్ళీ మీరు ఇచ్చిన మెడిసిన్స్ వాడుతూ మళ్ళీ వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ స్మోకింగ్, డ్రింకింగ్ చాలా మంది ఇవి వదలలేకుండా ఉంటారు. అవి చేస్తే సెకండ్ స్ట్రోక్ ఛాన్స్ ఉంటుందంటారు.
డెఫినెట్గా ఛాన్స్ ఉంటుందండి. సో ఆల్వేస్ రిస్క్ ఫ్యాక్టర్స్ని ప్రివెంట్ చేసుకోవడం చాలా important.
ఓకే.
BP, sugar, smoking, alcohol, exercise, sleep, life style, stress reduction, ఇవన్నీ కంపల్సరీ చేయాల్సిందే.
ఇప్పుడు ఇవి వినే వాళ్ళకి ఇవే చాలా కష్టం అన్నట్టు ఉంటుంది. Proper sleep, walking, life style modifications.
Yeah, definitely. Actually అంటే స్ట్రోక్ ప్రివెన్షన్కి ఇంపార్టెంట్, ప్రైమరీ ప్రివెన్షన్కి అంటే రాకముందు ప్రివెన్షన్కి అవి ఇంపార్టెంట్, వచ్చిన తర్వాత కూడా ఇంకా వెరీ ఇంపార్టెంట్.
డాక్టర్, అయితే లైఫ్ రిస్క్ అనేది బ్రెయిన్ స్ట్రోక్ విషయంలో ఏ స్టేజ్ దాటితే లైఫ్ రిస్క్ అనొచ్చు?
అదే అండి. సో ఎస్పెషల్లీ ఏంటంటే బ్రెయిన్ స్ట్రోక్లో ఏంటంటే లైఫ్ రిస్క్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది అనమాట. అంటే more than the life risk disability ఉంటుంది వాళ్ళకి, వైకల్యం, అంగవైకల్యం ఎక్కువగా ఉంటుంది.
అది ఇంకా పెద్ద పనిష్మెంట్ చెప్తున్నట్టు.
సో అది ఇంకా పెద్ద పనిష్మెంట్. బ్రెయిన్ స్ట్రోక్లో కూడా లైఫ్ రిస్క్ ఉంటుంది. ఎస్పెషల్లీ ఏంటంటే చిన్న మెదడు అఫెక్ట్ అయినప్పుడు కొంచెం లైఫ్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఆర్ పెద్ద స్ట్రోక్ వచ్చినప్పుడు చిన్న మెదడు మీద ప్రెషర్ పడి లైఫ్ రిస్క్ అనేది ఉంటుంది. సో లైఫ్ రిస్క్ యూజువల్గా ఫస్ట్ 1 వీక్ 10 డేస్ ఎక్కువగా ఉంటుంది అన్నట్టు. So depending on the stroke size, stroke place ఎక్కడ వచ్చిందని, బ్రెయిన్లో ఏ ఏ పార్ట్లో వచ్చిందని దాని మీద, ఈ రెండు ఫ్యాక్టర్స్ మీద మెయిన్గా లైఫ్ రిస్క్ అనేది ఉంటుంది. అపార్ట్ ఫ్రమ్ that ఇవి ఏంటంటే తర్వాత మెయిన్గా ఏంటంటే ఒక్కసారి స్ట్రోక్ వచ్చిపోయినాక వాళ్ళ డిజబిలిటీ వల్ల ఉంటుంది అనమాట. చాలాసార్లు ఏమవుతుందంటే స్ట్రోక్ వస్తుంది, కాల్ చేయి పడిపోతారు, they become bed ridden. So ఆ బెడ్ రిడన్ అయినప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి ఇంకా బెడ్ సోర్స్ లాగా బెడ్ మీద పడుకొని ఉంటారు. సో బెడ్ సోర్స్ లాగా రావడము, లేదా పడుకొని ఉండడం వల్ల కొన్నిసార్లు స్వాలోయింగ్ ఇబ్బంది అవుతుంది. సో మింగడం కష్టం అయ్యి కొన్నిసార్లు లంగ్స్లోకి ఆస్పిరేషన్ రావడము. సో ఈ రకంగా ఉండే ఛాన్సెస్, కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి. సో పోస్ట్ స్ట్రోక్ ఈ రకంగా కాంప్లికేషన్స్ వల్ల ఇబ్బందులు ఎక్కువగా వస్తుంటాయి అన్నమాట.